Samantha Naga Chaitanya మూడేళ్ల దాంపత్య జీవితానికి స్వస్తి పలికి విడాకులు తీసుకున్నాక నాగ చైతన్య శోభితా ధూళిపాలను పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే నాగ చైతన్య samantha విడాకులు తీసుకున్నప్పటి నుంచి వాళ్ళిద్దరిపై ఏదో ఒక చర్చ సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంది. ఇక ప్రస్తుతం samantha మరో బాంబు పేల్చింది. అదే samantha పెళ్లి అంటూ రూమర్స్ వస్తున్నాయి. samantha పెళ్లిపై మరోసారి కూడా రూమర్స్ నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. ఈసారి కాస్త బలంగా కూడా వినిపిస్తున్నాయని చెప్పొచ్చు. దీంతో శామ్ గుడ్ న్యూస్ చెప్పడమే ఆలస్యం అంటూ నెట్టింట వార్తలు తెగ వైరల్గా మారాయని చెప్పొచ్చు. samantha ruth prabhu ఇటీవల ఏదో ఒక అంశంతో వార్తల్లో ఉంటున్నారు. ఇటీవల శామ్ తన ట్రలాలా ప్రొడక్షన్స్ హౌస్ నిర్మించారు. ఈ బ్యానర్ మీద శుభం మూవీ ట్రైలర్ను విడుదల చేశారు. ఈ సినిమా కామెడీ హర్రర్ యాంగిల్లో తెరకెక్కింది. ఈ క్రమంలో చైతూ శోభితాల పెళ్లి జరిగినప్పటి నుంచి శామ్ పెళ్లి వార్తలు నెట్టింట తరచుగా సందడి చేస్తున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం samantha డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్లో ఉన్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా రాజ్ నిడిమోరు సైతం తన భార్యకు డైవర్స్ ఇచ్చి మరీ శామ్తో పెళ్లికి రెడీ అయ్యాడన్న వార్తలు కూడా తెగ హల్చల్ చేస్తున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం samantha ఎక్కడికి వెళ్ళినా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇటీవల పికిల్ బాల్ టోర్నమెంట్లోనూ కూడా వీళ్ళిద్దరూ ఒకే చోట సన్నిహితంగా కనిపించారు. మరోవైపు శామ్ ఇండస్ట్రీకి వచ్చి పదిహేనేళ్లు గడిచిన నేపథ్యంలో ప్రత్యేకంగా పార్టీ చేసుకున్నారు. దీనిలో కూడా రాజ్ కనిపించారు. దీంతో వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అనే వార్తలు కూడా వైరల్గా మారుతున్నాయి. అయితే తాజాగా మాత్రం samantha రాజ్ నిడిమోరుతో పెళ్లికి సిద్ధమైందని, వీరిద్దరూ వచ్చే నెలలో పెళ్లి చేసుకోవాలని గట్టిగా అనుకున్నారని, ముహూర్తం కూడా తొందరలోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తారని నెట్టింట వార్తలు తెగ వైరల్గా మారాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం samantha కనుక రాజ్ నిడిమోరును గనక పెళ్లి చేసుకుంటే మరోసారి తెలుగింటికి కోడలుగా మారుతుందని నెట్టింట ఈ న్యూస్ కూడా వైరల్ అవుతోంది. రాజ్ నిడిమోరుది ఏపీలోని తిరుపతి. అయితే రాజ్ తన మొదటి భార్యతో తన పెళ్లి విషయంలో మాట్లాడుకుంటున్నారని, అందుకు ఆలస్యం అవుతుందని కూడా నెట్టింట ఒక టాక్ నడుస్తోంది. ఏది ఏమైనా samantha పెళ్లి వార్త మాత్రం ప్రస్తుతం మరోసారి నెట్టింట ట్రెండింగ్గా మారిందని చెప్పొచ్చు. మరి samantha పెళ్లిపై వస్తున్న ఈ వార్తలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.